Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో గుర్రంకొండ మార్కెట్, మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా గుర్రంకొండ, మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే పదో తారీఖున జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. మొలకలచెరువు మార్కెట్, గుర్రంకొండ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ మొలకలచెరువు మార్కెట్ చూసుకుంటే కనుక త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. First quality top and top rate చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల నలభై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. మొలకలచెరువు మార్కెట్ టాప్ అండ్ టాప్ ఐదు వందల నలభై. ఈరోజు కొద్దిగా మార్కెట్ ఫాస్ట్గానే జరిగింది ఫ్రెండ్స్ మొలకలచెరువు మార్కెట్. అలాగే గుర్రంకొండ మార్కెట్ కూడా ఫాస్ట్గానే జరిగింది, ధర కూడా పెరిగిందనమాట. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట యాభై, రెండు వందల వరకు అయితే టాప్ ధరలో పోయినాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ టాప్ ధర పోయినాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు అయితే టాప్ ధర పోయినాయి. ఈరోజు గుర్రంకొండ మార్కెట్ ఆరు వందలు అయితే టాప్ ధర పోయినాయి. నిన్నైతే ఐదు వందలు అయితే టాప్ ధర పోయినాయి. నిన్నటికి ఈ రోజుకి వంద రూపాయలు అయితే పెరిగింది ఫ్రెండ్స్. మార్కెట్ అనేది కొద్దిగా ఫాస్ట్గా జరిగినట్లే కదా. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.